ఇంతకుముందు ఇలాంటి బుట్టలు నేను ఎప్పుడు ఎక్కడ చూడలేదు. ఇంత తక్కువ వెయిట్లో ఇవి వస్తాయి అనుకోలేదు. Welcome back to our channel. నేను Lalitha Ramineni. ఈ వరలక్ష్మి వ్రతానికి కలశం కోసం ఈ చెంబును తీసుకున్నాను. యాక్చువల్గా నేను అష్టలక్ష్మి చెంబు కోసమనే వెళ్ళాను, కానీ మేమున్న దగ్గర నాకు కావలసిన చెంబు దొరకలేదండి. ఇంతలో నాకు ఇది స్వస్తికి ఓమున్న చెంబు కనపడింది, యాంటిక్ లుక్తో నచ్చి తీసుకున్నాను. దీనికి ఫినిషింగ్ చాలా బాగుందండి. ఇది వచ్చేసి 370 గ్రాములు. ఈ ప్లేటును కూడా తీసుకున్నాను. ఈ ప్లేటు చుట్టూ ఫ్లవర్ డిజైన్ వచ్చి చాలా బాగుందండి. ఇది వచ్చేసి 50 గ్రాములు. ఈ సెట్ వచ్చేసి పోయినసారి శ్రావణ మాసంలో తీసుకున్నానండి. చాలా బాగుంది లైట్ వెయిట్లో. ఈ లాకెట్ మీద లక్ష్మీదేవి ఫినిషింగ్తో చాలా బాగుందండి. చుట్టూ డిజైన్ చాలా నచ్చి తీసుకున్నాను. తక్కువ వెయిట్లో ఇంత బాగా వచ్చింది అనేటప్పటికీ తీసుకున్నాను. ఈ లాకెట్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అనేసి తీసుకున్నానండి. చైన్ కూడా చూడటానికి సన్నగా ఉన్నా కూడా స్ట్రాంగ్గా ఉంది. ఈ చైన్లో కూడా వేరే లాకెట్స్ వేసుకొని మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు. అదే కాకుండా వరలక్ష్మి వ్రతం కదా, లక్ష్మీదేవి అనేసి సెంటిమెంట్గా తీసుకున్నాను. ఇవి ఇయర్ రింగ్స్ అండి. లాకెట్ మీద ఉన్నట్టుగానే లక్ష్మీదేవి ఇయర్ రింగ్స్ మీద కూడా ఉన్నది. చాలా బాగున్నాయండి. దీనికి వెనకొచ్చేసి స్క్రూ సిస్టమ్ ఇచ్చారు. ఈ సెట్ వచ్చేసి తులమున్నర. నేను తీసుకున్న వస్తువులు తక్కువ వెయిట్తో ఉన్నాయి కదా అనేసి మీతో షేర్ చేస్తున్నానండి. ఈ సెట్ పెట్టుకున్న ఫోటో కూడా మీకు షేర్ చేస్తున్నాను, చూడండి. మరి ఎలా ఉంది అనేది మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఇవి నాకు ఇష్టమైన బుట్టలు. మేము నాసిక్లో ఉన్నప్పుడు ఒక పార్టీకి వెళ్ళాము. పార్టీలో ఒక ఆవిడ పెట్టుకుంది. ఇంతకుముందు ఇలాంటి బుట్టలు నేను ఎప్పుడు చూడలేదండి. అందుకనో ఏమో చాలా నచ్చినాయి. ఈ బుట్టలు పెట్టుకుంటే చూడటానికి హెవీ లుక్తో ఉంటాయి, కానీ చాలా లైట్ వెయిట్ అండి. బుట్టలు ఇలాంటి మోడల్లో కూడా తీసుకుంటారు అనేసి ఈ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. ఈ బుట్టల మోడల్ వచ్చేసి ఓన్లీ నాసిక్లోనే దొరుకుతుందంటండి. నాసిక్ వచ్చేసి మహారాష్ట్రలో ఉంది. ఇలాంటి ఇయర్ రింగ్స్ కావాలి అని అనుకుంటే ఈ వీడియోని చూపించి ఇలాంటివి చేయించుకోవచ్చు.
ఈ బుట్టలకు కూడా స్క్రూ సిస్టమే ఇచ్చారు, కానీ స్క్రూ సరిగా లేదండి. అందుకనే ఆ స్క్రూ తీసుకోలేదు. అందుకోసమనే నేను 1 గ్రామ్ గోల్డ్ది పెట్టుకున్నాను. తర్వాత చేయించుకోవచ్చులే అనుకున్నాను, కానీ నేను ఇప్పటి వరకు చేయించుకోలేదు. ఇవి చేయించుకొని కూడా 6 ఇయర్స్ అవుతుంది. నాకు ఇప్పుడు బాలకృష్ణ గారి డైలాగ్ గుర్తుకొచ్చింది, ఎన్నెన్నో అనుకుంటాము అన్నీ జరుగుతాయా అన్నట్లు అలా టైం గడిచిపోయింది. నేను ఎప్పుడు ఈ బుట్టలు పెట్టుకున్నా కూడా అందరూ అడుగుతారు, ఎక్కడ తీసుకున్నావు, ఎంత అయినాయి అనేసి అడుగుతారు. ఈ బుట్టలు వచ్చేసి 8 గ్రాములండి. మరి నేను తీసుకున్న ఈ వస్తువులు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.